నమస్కారం అండి, నేను Agnnesh Amitraj. ప్రతిరోజు కూడా మన భవిష్యత్తుని ఎలా బంగారు బాటలో నడుపుకోవాలి, మన Bhavishyakriya ఛానల్ చిన్న చిన్న వీడియోస్ తెలుసుకుంటున్నాం కదా. అయితే చాలామంది ఏంటంటే ఇప్పుడు Ugadi కి పంచాంగ శ్రవణం చేస్తారు, మనకి మీకు పంచాంగాలు రిలీజ్ అవుతాయి, అవి చూసుకుంటారు. దాంట్లో ఏంటంటే ఇక మేషరాశి వారికి, వృషభ రాశి వారికి, మిథున రాశి వారికి ఆదాయం ఇంత, ఖర్చు ఇంత, వ్యయం ఇంత, అలా అవమానము, రాజపూజ్యం ఇవన్నీ కూడా మనం చెప్పే అవసరం లేదు, పంచాంగం తీసుకొని మీరే చదవచ్చు. కాకపోతే నేను అనలైజేషన్ చేసిన దగ్గర ఈ సంవత్సరం మొత్తం కూడా అంటే మనకి ఆల్మోస్ట్ మనకి మార్చ్ వస్తుంది, మార్చ్ ముప్పై తారీఖు నుంచి కూడా మనకి Ugadi రాశి ఫలాలని అందరు చూసుకుంటుంటారు. సో మనం అనలైజ్ చేసింది ఏంటంటే March, April, May, June, July ప్రతి నెలలో గ్రహస్థితిని మనము మనము ఒక అంచనా మనం చూసిన తర్వాత ఈ సంవత్సరం మొత్తం కూడా అందరికీ, అన్ని రాసుల వారికి అంటే ద్వాదశ రాసుల వారికి అందరికీ కూడా బాగా కలిసి వచ్చేలాగా ఈ సంవత్సరం మొత్తం చేసుకునే కొన్ని ఒక మనం ఐదు పాయింట్లు తీసుకొని వాటికి సంబంధించిన రెమెడీస్ అని మనం చెప్పడం జరుగుతుంది. సో మొన్నటి నుంచి కూడా మనం రెండు వేల ఇరవై ఐదులో ఏ రాశి వారు ఎలాంటి పరిహారం చేసుకోవడం వల్ల లాభం ఉంటుందో తెలుసుకుంటున్నాం. సో ఈ రోజు మనం మాట్లాడేది ధనుర్రాశి. చాలామంది ఏంటంటే ఇప్పుడు మనకు కాల్ చేసి కూడా ఆఫీస్కి అడగటం, గురుగారు ఏ చేసుకుంటే సరిపోతుందా, ఇంకేమైనా చేయాలా అంటే నేను అనేది అదే, ఇది జస్ట్ బేసిక్ రెమెడీస్ అనమాట. ఇంకా దీనికన్నా డెప్త్ అనలైజేషన్స్ ఉంటాయి, దాంట్లో దానాలు ఉంటాయి, దాంట్లో కొంతమందికి టెంపుల్లో కొన్ని వస్తువులు ఇవ్వమంటాం, బయట కొన్ని ఇవ్వమంటాం, అవి కొన్ని వాళ్ళ జాతకం చూసినప్పుడు ఇంకా పర్ఫెక్ట్ అనలైజేషన్ అని మనం చెప్పగలుగుతాం. కాబట్టి నేను అనేది ఏంటంటే ఒకవేళ నీ దగ్గర డేట్ ఆఫ్ బర్త్ టైం ఉంటే దశాంతర దశ కూడా ఏం నడుస్తుంది, ఈ టైంలో ఇన్వెస్ట్మెంట్ చేయటం కరెక్టేనా, ఈ టైంలో ట్రావెల్ చేయటం కరెక్టేనా. ఎందుకంటే ఇప్పుడు చూడండి, పాపం చాలామంది కుంభమేళాకి వెళ్ళొచ్చి దారులలో యాక్సిడెంట్ అయ్యి ఎందుకు వెళ్తున్నారు, యాక్సిడెంట్ అయిపోతుంది, దైవాన్ని దైవ దర్శనం చేసుకొని వస్తుంటేనే ఎందుకు జరుగుతున్నాయి. మీరు కొంచెం ఆలోచించాలి, ఈ టైంలో ట్రావెల్ చేయటం పర్ఫెక్టా కాదా, ఈ టైంలో నేను ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చా లేదా, ఈ టైంలో నేను ఎవరికైనా బయట డబ్బులు ఇవ్వచ్చా లేదా. చాలామంది ఇప్పుడు నాకు నా దగ్గరికి వచ్చే మా పర్సన్స్లలో వాళ్ళది అదే ఉంటుంది. పాపం ఒకవేళ అనుకోండి జాతకంలో శని చంద్రుల యొక్క కలయిక లేదా శని చంద్రుని పీడించటము, లేదనుకుంటే బుధుడు నీచంలోకి వెళ్ళిపోయాడా, నీ చుట్టాలలో కానీ దోస్తులకు కానీ పైసలు ఇస్తే వాడు తిరిగి ఇస్తాను అన్నాడు, ఇయ్యడు. వీళ్ళు ఏమనుకుంటారు, చాలా వాడు మంచిగా తీపి మాట్లాడేసి వీడిని మంచి లైన్లో పెట్టేసి వీడికి అంతా కూడా అది జరుగుతుంది ఇది జరుగుతుంది, నేను ఇది ఇస్తా ఇంట్రెస్ట్ అది ఇస్తా అని చెప్తాడు, మొత్తం సర్వనాశనం చేసేస్తాడు. అందుకని తెలుసుకో, నేను నా దగ్గరకు వచ్చినప్పుడు నేను చెప్తా, నీ లైఫ్లో నువ్వు ఫ్రెండ్స్కి అంటే ఇప్పుడు ఒకవేళ అనుకో థర్డ్ హౌస్ లార్డ్ మూడో మూడో లార్డ్ ఇప్పుడు మూడో ఇంటికి లార్డ్ కానీ అంటే థర్డ్ లార్డ్ కానీ ఇబ్బందులలో ఉన్నాడు. అలాగే రెండు ఆరు పన్నెండు స్థానాలలో కేతు ఉన్నాడు. నువ్వు ఎవరికి కానీ చుట్టాలలో కానీ దోస్తులు కానీ డబ్బులు ఇవ్వకరా బాబు, వాళ్ళు రేపటి నాడు డబ్బులు తీసుకుంటారు, మళ్ళీ నువ్వు అడిగిన టైంలో నిన్ను కొట్టడానికి కూడా వెనకాడరు. అందుకని క్లారిటీ చెప్పిస్తాం వాడు జాతకం చూసి. ఇంకోళ్ళు ఉంటారు కొంతమంది ప్రాపర్టీ ఉంటారు, ఆ ప్రాపర్టీ లిటిగేషన్లో పడిపోవటమో లేదా ఆ ప్రాపర్టీని వాడు అనుభవించలేడు. ఎందుకు జరుగుతుంది ఇది? మనకి డి ఫోర్ చార్ట్లో మనకి నాలుగో ఇంట్లో ఎవరున్నారు, డి ఫోర్ చార్ట్లో లగ్నాధిపతి ఎలా ఉన్నాడు, అలాగే తొమ్మిదో ఇంట్లో గ్రహం ఎలా ఉంది, తొమ్మిదో ఇంటికి అధిపతి ఎక్కడున్నాడు, అదంతా క్లారిటీ చూసినప్పుడే బాబు నీ పేరు మీద ప్రాపర్టీ కొనుక్కో, లేదంటే నీ పేరు మీద ప్రాపర్టీ కొన్నా అది నువ్వు కట్టలేవు, కట్టినా సరే కానీ దాన్ని నువ్వు అనుభవించలేవు అని చెప్పి చెప్తాం. ఇవన్నీ కూడా ఏంటంటే ఒక సైంటిఫిక్గా మన జీవితంలో జరగబోయే ఈవెంట్స్ మనం తెలుసుకోవటానికి astrology పనిచేస్తుంది తప్ప ఏదో కోట్ల కోట్లు వచ్చేస్తాయంటే వస్తుంది. వాటికి రాజయోగం ఉంది అంటే ఒక ట్రేడింగ్, ఒక స్టాక్ మార్కెట్లో నేను చేస్తున్నాను గురుగారు, ఓయ్ నీకు మంచిగా ఉందిరా బాబు, ఇప్పుడు నడుస్తున్న దశ మంచిగా, రాహు నీకు పదింట్లో పదో ఇంట్లో ఉన్నాడు, మంచిగా సెవెంటీన్ డిగ్రీస్లో ఉన్నాడు, పెట్టు నువ్వు, నీ అష్టమాధిపతి కూడా బాగున్నాడు, అప్పుడు నువ్వు పెట్టు, ఇతరుల డబ్బు స్థానాధిపతి కూడా బాగున్నాడు, రాహు కూడా బాగున్నాడు, పెట్టు నువ్వు స్టాక్ మార్కెట్లో సంపాదిస్తావు. తెలుసుకో. ఎందుకంటే స్టాక్ మార్కెట్లో కూడా పెట్టి ఇవాళ రేపు ఎంతమంది నష్టపోతున్నారు. అందుకనే ఇది ఒక సైంటిఫిక్ గైడెన్స్ మాత్రమే జ్యోతిష్యం అనేది, మహిమలు చేయడానికి కాదు, మాయలు చేయడానికి కాదు. మిగతా వాళ్ళు ఏం చెప్తారో నాకు తెలియదు, పదకొండు రోజులు చేసేస్తాం, ఇరవై ఒక్క రోజులు చేస్తాం, అట్లా చేసుకుంటే వాళ్ళే చేసుకుంటారు కదా లక్షలు వచ్చేటట్టు, నీకెందుకు చెప్తాడు? సైంటిఫిక్గా ఆలోచించండి మీరు కూడా. సో ఈరోజు మనం తెలుసుకోబోయేది ధనుర్రాశి. ధనుర్రాశి వారికి ప్రతినిత్యం కూడా అనారోగ్య సమస్యలు ఉండకూడదు అన్నప్పుడు నువ్వు ఏం చేయాలంటే రావి చెట్టు సేవ చేయటం మొదలుపెట్టు. రావి చెట్టు దగ్గర బృహస్పతి శని ఇద్దరు అనుగ్రహం లభిస్తుంది. ప్రతి గురువారం శనివారం రావి చెట్టు దగ్గరికి వెళ్ళు, అక్కడ కొంచెం బెల్లం కలిపిన పాలు అక్కడ సమర్పించు, ఒక ఎనిమిది ప్రదక్షిణాలు చెయ్యి, ఆ మట్టి తీసుకొని నుదుటి మీద దానం చేసినట్టయితే ధనుర్రాశి వారికి నిత్యం కూడా అనారోగ్య సమస్యలు ఉండవు. ఎవరైతే ధనుర్రాశి వారికి ఇంట్లో ధనం నిలబడాలి గురుగారు అనుకుంటే ప్రతినిత్యం కూడా నువ్వు గోమాతకి గోశ గోశాలలో ఏం చేయాలంటే నానబెట్టిన శనగలలో కొంచెం లైట్గా కొన్ని పాలు, అంటే ఒకవేళ ఇప్పుడు శనివారం శనివారం నువ్వు అక్కడ గోశాలలో తినిపేయాలి. సో నువ్వేం చేయాలి, ఫ్రైడే రోజే కొన్ని శనగలు పావు కిలో శనగలు నానబెట్టి దాంట్లో ఒక మూడు చుక్కలు పాలు వేసేసి అవి తీసుకెళ్ళి తెల్లారి గోమాతకు పెట్టడం అలవాటు చేసుకొని నీకు ధనం అనేది నిలబడుతుంది. అలాగే ఇంట్లో మనం పర్టికులర్ ఏం చేయాలి అంటే ధనం నిలబడాలి, మనం పర్టికులర్ ఇంట్లో ఏం చేయాలి, ఉత్తరం సైడ్ ఉత్తరం సైడ్ ఏం చేయాలంటే మంచిగా ఆన్లైన్ ఒకటి కుబేరుడు బొమ్మ, లాఫింగ్ బుద్ధ కాదు, చాలామంది ఏంటంటే లాఫింగ్ బుద్ధని కుబేరుడు అనుకుంటాడు, అది కాదు. కుబేరుడు బొమ్మ ఆన్లైన్ దొరుకుతుంది, లేదా నీ దగ్గరలో ఎక్కడైనా షాప్ ఉంటే గిఫ్ట్ షాపు, ఆ కుబేరుడు బొమ్మ ఒకటి తీసుకొని రా. ఆ కుబేరుడు బొమ్మ ఏం చేయాలంటే మనం ఉత్తర దిశలో పెట్టాలి. ఆ ఉత్తర దిశలో పెట్టి దాంట్లో కొన్ని డబ్బులు వేసి ఒక ఇరవై ఒక్క ఇలైచీలు దాంట్లో వేసేసి, దాంట్లో దాని చుట్టూ ఒక ప్లేట్ పెట్టామా, దాంట్లో ఆ కుబేరుడు బొమ్మ పెట్టి అమౌంట్ కాయిన్స్ ఏమైనా ఉంటే కాయిన్స్ వేసేసి దాంట్లో ఒక ఇరవై ఒక్క ఇలైచి దాంట్లో వేసి పెట్టు. నువ్వు ఏదైనా ఇంపార్టెంట్ వర్క్కి వెళ్తున్నావు, డబ్బు నిలబడాలి, మనం ఏదైనా డీలింగ్కి వెళ్తున్నాం అన్నప్పుడు ఆ ఇలైచి ఒకటి తీసుకో, దాన్ని ఓపెన్ చేయి, ఆ గింజలు నోట్లో వేసుకొని వెళ్ళు.
మళ్ళీ అవి ఖాళీ అయినప్పుడల్లా ఫీడ్ చేస్తుంది, అక్కడ ఫిల్ చేస్తున్నది అది. ఇది ధనానికి. వ్యాపారం చేస్తున్నాం గురుగారు, వ్యాపారంలో తిరిగి ఉండకూడదు అనుకుంటే నువ్వు చేయవలసిందల్లా ఏంటంటే, ఎవరైతే ఇప్పుడు ఒకవేళ అనాథాశ్రమం ఉందనుకో, అనాథ పిల్లలది అనాథాశ్రమం ఉంది, లేదు అనుకుంటే మీ ఇంటి దగ్గరనే ఎవరైనా ఉన్నారు, తండ్రి లేడు తల్లి లేడు అట్లా అన్నప్పుడు, అనాథ పిల్లలు ఉన్నారు అనుకున్నప్పుడు వాళ్ళకి ఏం చేయంటే ఏదన్నా న్యూట్రిషన్ ఫుడ్ ఇవ్వడానికి ప్రయత్నం చేయి. ఏముంది, సపరేట్ ఎగ్స్ తీసుకెళ్ళి, లేదంటే ఏదన్నా మంచిగా మొలకలు ఇవ్వాలి, రేపు స్ప్రౌట్స్ అని వస్తాయి కదా, అలాంటి స్ప్రౌట్స్ ఏదన్నా అంటే వాళ్ళకి ఏదన్నా మంచి ఎనర్జీకి అలాగే విటమిన్స్ ఉండేటట్టు ఏదన్నా ఎగ్ కావచ్చు, స్ప్రౌట్స్ కావచ్చు, ఇలాంటివి ఏమన్నా సరే కానీ అక్కడి, లేదంటే గవర్నమెంట్ స్కూల్ దగ్గర ఉందా అక్కడ తీసుకెళ్ళి ఇచ్చేసి నీకు వ్యాపారంలో చూడు ఈ సంవత్సరం మొత్తం కూడా ధనురాశి వారికి బ్రహ్మాండమైన రిజల్ట్ ఉంటుంది. అలాగే మనకు ఎవరైతే ఉద్యోగంలో ఉన్నారు, ఉద్యోగం చేస్తున్నాం గురుగారు, ఉద్యోగంలో ప్రతినిత్యం కూడా మనకు మంచి రిజల్ట్ ఉండాలి ఎక్కడికి వెళ్ళినా సరే కానీ అనుకుంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే నువ్వు చేయవలసింది ఏంటంటే నీ మనసులోని కోరిక రాయటం మొదలుపెట్టు. నా జాబ్లో నీ గ్రోత్ నేను కోరుకుంటున్నాను, ఈ ప్రమోషను ఇంక్రిమెంటు నీ మనసులో ఏముంది అది టార్గెట్ అనేది ఒకటి ఒక గ్రీన్ కలర్ డైరీ తీసుకో. ఆ గ్రీన్ కలర్ డైరీలో నెలకు ఒకసారి నీ టార్గెట్ ఏముందో రాయి. ఆ డైరీలో ఏం చేయాలంటే ఒక నెమలి పింఛం పెట్టు, ఒక కాడ కట్ చేసి ఒక నెమలి పింఛం తీసుకుని దాంట్లో పెట్టి నువ్వు నీ నెల నీ టార్గెట్ ఏముందో అందులో రాస్తుండు. అలాగే ఆంజనేయ స్వామి టెంపుల్ దగ్గర ప్రతినిత్యం కూడా నీకు కుదిరినప్పుడల్లా జిలేబీ డిస్ట్రిబ్యూట్ చేయి. నువ్వు నువ్వు కన్జ్యూమ్ చేయొద్దు, జిలేబీ డిస్ట్రిబ్యూట్ చేయి, నువ్వు తీసుకోవద్దు, నా ఇంటికి తీసుకురావద్దు. ఇది ప్రతినిత్యం కూడా చేస్తుండు. అలాగే ఎవరైతే నాకు అన్ని కార్యాలలో విజయం రావాలి అనుకున్నప్పుడు సింపుల్గా ఏం చేయాలంటే, ఇప్పుడు సాటర్డే రోజు పర్టికులర్ ఎక్కడైనా సరే కానీ నువ్వు ఏదైనా టెంపుల్కి వెళ్ళావు అనుకో, ఏదైనా చిన్నపాటి టెంపుల్, అక్కడ ఎవరో ఒకరు ఇప్పుడు ఆంజనేయ స్వామి చిన్న గుడి ఉందనుకో, అక్కడ ఎవరైతే బెగ్గర్స్ ఉంటారో వాళ్ళకి ఇస్తే వాటరీ, లేదనుకుంటే మంచి కొబ్బరి నీళ్ళు కొబ్బరి కొబ్బరి నీళ్ళు తీసుకెళ్ళి వాళ్ళకి ఇవ్వు. నీకు అద్భుతంగా ఈ సంవత్సరం మొత్తం కూడా ధనుర్రాశి వారికి ఏ పని అనుకున్నా సరే కదా అంత సక్సెస్ అనేది ఉంటుంది. చేసి చూడండి ప్రాక్టికల్గా. ఇవేంటంటే ఎప్పుడైతే టెంపుల్ దగ్గర మనం వారికి ఒక నీళ్ళు వాళ్ళ దాహం అనేది తీరుస్తాం కదా, ఇది గజకేసరి యోగాన్ని మనకి యాక్టివేట్ చేస్తుంది. అంటే గురువు చంద్రుణ్ణి, అలాగే శని కూడా యాక్టివేట్ అవుతాడు. సో గురువు భాగ్యాన్ని మారుస్తాడు, అనుకున్న పనులు క్లియర్గా ఉంటుంది. చంద్రుడు బలపడ్డాడు అంటే ఇంట్లో వాళ్ళందరూ కూడా ఒక మాట మీద ఉండి దాన్ని సాధించడానికి ప్రయత్నం చేస్తారు. శని ఉన్నాడు అంటే డిసిప్లిన్ వస్తుంది. కాబట్టి చిన్న రెమెడీలో అంత లాభం అనేది ఉంటుంది. కాబట్టి మనస్ఫూర్తిగా సేవ చేస్తే ఆ రిజల్ట్ అనేది హండ్రెడ్ పర్సెంట్ మనకు ఉంటుంది. కాబట్టి ధనుసు రాశి వాళ్ళు ఈ పరిహారాలు చేసి లాభాన్ని పొందాలి కోరుకుంటున్నాను.